పాస్వర్డ్స్ మర్చిపోయా. అలవాటు అయ్యడానికి ఒక 2 రోజులు పట్టింది.
బిగ్ బాస్ 8 తెలుగు అయిన వెంటనే నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత ఎవరిని కలుస్తారు, మొట్టమొదటి కాలు ఎవరికి చేస్తాడు అనే ఆసక్తి అందరిలో నెలకొన్న టైంలో ఒక ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కావ్యపై ఉన్న ప్రేమని నిఖిల్ వ్యక్తపరిచారు. నేను బయటికి వెళ్ళిన వెంటనే కావ్యానే కలుస్తానని, తను తిట్టినా కొట్టినా విడిచిపెట్టేది లేదని గట్టిగానే చెప్పారు. అయితే బయటికి వెళ్ళిన తర్వాత బయటి పరిస్థితులు చూసి వెళ్ళి కలుస్తానని చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే కనీసం ఫోన్ కాల్ అయినా చేసి ఉంటారా అని, మొట్టమొదటి కాలు ఎవరికి చేశారని నిఖిల్ని అడిగితే, నాకు కావాల్సిన వాళ్ళందరూ నా దగ్గరే ఉన్నారు కాబట్టి నేను ఎవరికి కూడా కాల్ చేయలేదు, నాకే చాలా కాల్స్ వచ్చాయి అని నిఖిల్ సమాధానం ఇచ్చారు. అంతేకాకుండా నేను ఫోన్ పాస్వర్డ్ కూడా మర్చిపోయా, ఫోన్ని ఎలా యూజ్ చేయాలో కూడా మర్చిపోయాను, నా యూపీఐ పాస్వర్డ్లు అన్నీ కూడా మర్చిపోయాను, యూపీఐ పాస్వర్డ్లన్నీ రాసి పెట్టుకున్నాను కాబట్టి సరిపోయింది, నా ఫోన్ అయితే నా ఫేస్ బట్టి ఓపెన్ అయింది, లేకపోతే నాకేవీ గుర్తులేవు అంటూ నిఖిల్ సమాధానం చెప్పారు. దీంతో ఆడియన్స్కి చాలా సందేహాలు మొదలయ్యాయి. నీకు కావాల్సిన వాళ్ళందరూ నీ దగ్గరే ఉన్నారంటున్నావు, మరి కావ్య సంగతి ఏంటి? ఫోన్ యూజ్ చేయడమే మర్చిపోయానంటున్నావు, అందుకే అంత ఈజీగా కావ్యాన్ని మర్చిపోయావు అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.